నా బూనన్నా
బెక్కు
మా సురేష్ అన్న వచ్చిండు అన్నా క్యాంటీన్ రా పోదాం రాట రా. మా సురేష్ అన్న వచ్చినా చూడు అన్నా క్యాంటీన్.
ఉండాల నువ్వు మీరు మీరే అడ్డం వస్తున్నారు.
అక్క అన్నా క్యాంటీన్ సురేష్ అన్న ముందర బయట వాళ్ళు పిలిచండి. సురేష్.
సురేష్ నాయుడు అన్నా అన్న క్యాంటీన్ సురేష్ నాయుడు అన్న తాయి
ఓకేనా?
మా అన్న క్యాంటీన్ సురేష్ అన్న,
మాట్లాడదాం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఈరోజు తొమ్మిదవ వార్డులో ప్రచార కార్యక్రమం నేను, మాజీ ExMLAలింగారెడ్డి అన్న, అలాగే మాజీ టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు, స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ ఈఎస్ ముక్తార్ గారు, ఆయిబ్ ఖాన్ గారు, బీటెక్ బాషా గారు, బూల్ గారు, ప్ర‌భాక‌ర్ రెడ్డి అన్న గారు, మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా భారీ ఎత్తున ఈరోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ శ్రీనివాస్ ఇది ఈ ఏరియానంతా శ్రీనివాస్ నగర్ అంటారు. ఇక్కడంతా పాపం బీద ప్రజలు ఉన్నారు. వీళ్ళకి అనుకూలంగానే మేము అతి దగ్గరలోనే అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీద ప్రజలందరూ కూడా ప్రతిరోజు అక్కడ అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనము గత ఎనిమిది నెలల నుంచి కూడా అక్కడే భోంచేస్తున్నారు. వాళ్ళ ఆకలి తీర్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. రేపు సోమవారానికి అన్నా క్యాంటీన్ రెండు వందల రోజులు పూర్తి చేసుకున్నది. ఇప్పుడు దాదాపు రేపు సోమవారానికి పది లక్షల మందికి మేము అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా ఇది ఇదే మేము కొనసాగిస్తాం. భగవంతుని దయ వల్ల, చంద్రబాబు దయ వల్ల తప్పకుండా proddaturలో తెలుగుదేశం పార్టీ వచ్చి వస్తానే కంటిన్యూ కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి తప్పకుండా ప్రజలు ఆకలిని తీర్చేదానికి మేమంతా కలిసి కృషి చేస్తాం. ఈ మూడింటిని proddaturలో ఈరోజు మున్సిపాలిటీ పరిధిలో చాలా అపరిశుభ్రంగా కాలువలు తీసేసే వాళ్ళు లేక రోడ్లమ్మడి నీళ్లు పారుతూ దోమలకు అనారోగ్యానికి గురై ప్రజలందరూ కూడా ప్రతిరోజు ఆసుపత్రుల నిండా జనాలు కనపడుతున్నారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేసి కేంద్ర నిధులతో రాష్ట్ర నిధులతో కలిపి తప్పకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి, ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉంది, దాన్ని కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా అరికడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఇంటింటికి ప్రచార యాత్రలో అపురూప అపురూప స్పందన ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి జెండా పట్టం కట్టి జెండా ఎగరేస్తామని చెప్పేసి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి తీరుతామని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రనాయుడు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే మీ ఓటు.